తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. విశాఖ నగరంలోనైతే మాత్రం ఈ నెలలో దాదాపు 3 హత్యలు జరిగాయి. ఆ 3 హత్యలు కూడా ఏది పెద్ద వయసున్న వాళ్ళు కాదు, అన్నీ చిన్నపిల్లలే. కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే అదే రౌడీయిజం, లేదనుకుంటే వాళ్ళపైన రౌడీ షీట్ ఉన్నాయి బ్యాక్గ్రౌండ్లోనే. అసలు ఈ తరుణంలో విశాఖలో ఏదైతే క్రైమ్ కానీ లాండ్ ఆర్డర్ పైన అయితే మాత్రం ఎటువంటి చర్యలు తీసుకుంటారనే విషయంపై మనతో మాట్లాడడానికి విశాఖ నగర కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు ఆయన తెలుసుకుందాం. నమస్తే సార్. ఈ నెలలో 3 హత్యలు జరిగాయి సార్. ఆ 3 హత్యలకి కూడా రౌడీయిజానికి లింకే ఉంది. అసలు ఇది ఎలా చూడొచ్చు సార్?
ఇప్పుడు 3 హత్యలతో రౌడీజం లింక్ లేదు. మూడో హత్య 2 టౌన్ లిమిట్స్లో జరిగింది, ఎల్లాజీ. అతను రౌడీ కాదు, అతన్ని చంపిన వ్యక్తులు కూడా రౌడీ కాదు, వాళ్ళు అందరూ ఫ్రెండ్స్ అన్నమాట. ఈ త్రాగి తర్వాత ఏదో ఆల్టర్కేషన్ జరిగింది. అందులో ఒక వ్యక్తి కొందరు కలతో కలిసి కత్తితో పొడిశారు. అతను చనిపోతారని ఎవరు ఊహించలేదు, కానీ ఎక్సెస్ బ్లీడింగ్ వల్ల చనిపోయారు. కానీ రౌడీజంతో ఎటువంటి సంబంధం లేదు. మిగిలిన 2 కేసులో ఇద్దరు రౌడీస్ చనిపోయారు. సో మేము బాగా నిఘా పెంచాము. మనందరికీ తెలుసు, మొన్ననే 64 టూ వీలర్స్ లాంచ్ చేయడం జరిగింది. ఆ 64 టూ వీలర్స్తో టూ వీలర్ పెట్రోలింగ్ చేస్తున్నాం. అది కాకుండా విజిబుల్ పోలీసింగ్ స్టార్ట్ చేసాము. విజిబుల్ పోలీసింగ్కి భాగంగా ప్రతిరోజు పొద్దున 8 to 11, సాయంత్రం 6 to 8, లేకపోతే 8 to 10 all SIs, Shakti teams, SHOs and రాత్రిపూట SHOs and ACP road మీద ఉండాలి. అది కాకుండా ప్రతిరోజు early morning cordon and search operation, తర్వాత ప్రతిరోజు లాడ్జ్ చెకింగ్, ప్రతిరోజు వెహికల్ చెకింగ్ అండ్ నాకాబందీ చేస్తున్నాం. ఈ విజిబుల్ పోలీసింగ్ వల్ల ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది, మంచి పరిణామం ఉంటుందని ఆశిస్తున్నాం. అది కాకుండా మన అందరికీ తెలుసు, 7 కొత్త డ్రోన్స్ తెచ్చాము. 7 పాత డ్రోన్స్ ఉన్నాయి, ఒకటి తేడా డ్రోన్ ఉంది. ఈ డ్రోన్ ద్వారా beach road, beach, PM Palem, Bheemunipatnam, Arilova, MVP, 3 town, 1 town, Kancharapalem, Gopalapatnam, Pendurthi, airport, Gajuwaka, Duvvada, ఈ అన్ని లిమిట్స్లో ప్రతిరోజు డ్రోన్ ద్వారా డ్రోన్ పోలీసింగ్ చేస్తున్నాం. I in the sky అన్నమాట. ఇది కాకుండా గాంజాయి మీద కూడా కఠినమైన యాక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. కొత్తగా Fix check post, lurking check post పెట్టడం జరిగింది. అది కాకుండా ఆర్టీసీ బస్ చెక్ చేయడం, ట్రైన్ చెక్ చేయడం ఇంకా ఎక్స్ట్రా రూట్స్లో స్టార్ట్ చేశాము. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి అని ఆశిస్తున్నాం. అది కాకుండా ప్రతి ఎస్హెచ్ఓ ప్రతిరోజు పొద్దున సర్టిఫికేట్ ఇవ్వాలి, మా లిమిట్స్లో ఒక్క యాక్టివ్ రౌడీ కూడా బయట లేరని. అందరూ రౌడీస్ మీద, యాక్టివ్ రౌడీస్ మీద PD proposal, preventive detention proposal పెట్టమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయని ఈ యాక్షన్ వల్ల అని నేను హామీ ఇస్తున్నాను.
అదే ఇద్దరు రౌడీలు చనిపోయారన్నారు, వాళ్ళ వయసు కూడా పెద్దది కాదు. వాళ్ళు రౌడీయిజం వైపు వెళ్ళడానికి అసలు ముఖ్య కారణాలు ఏవై ఉండవచ్చు సార్?
ఇప్పుడు ఒక వ్యక్తి రౌడీ ఎలా అవుతారని, వ్యక్తులు రౌడీలుగా ఎలా మారిపోతారని చూస్తే, మందు త్రాగి అప్పుడు కంట్రోల్ కోల్పోతారు, అప్పుడు తప్పు చేస్తారు, నేరం చేస్తారు. లేకపోతే డబ్బు సంపాదించడానికి క్విక్గా, ఫాస్ట్గా డబ్బు సంపాదించడానికి ఒక వ్యక్తిని హతమార్చి, లేకపోతే ఒక వ్యక్తి మీద దాడి చేసి డబ్బు లూటి చేయడం, లేకపోతే కక్ష కట్టి వేరే వాళ్ళ మీద దాడులు చేయడం, ఇవన్నీ పనులు చేస్తే, ఇటువంటి బాడీలీ ఆఫెన్సెస్ చేస్తే మేము రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం. ముఖ్యంగా చూస్తే చిన్న వయసులోనే ఇవన్నీ చేస్తారు. టీనేజ్లో 20 నుండి 30 ఈ ఏజ్లో ఎక్కువ నేరాలు చేస్తారండి. కాబట్టి ఈ వయసులో ఉన్న వ్యక్తుల మీద ఎక్కువ రౌడీ షీట్స్ ఉంటాయి. సో తర్వాత ప్రవర్తన మారిపోతే, నేరాలు ఆపితే మేము రౌడీ షీట్ కూడా తొలగిస్తాం.
అంటే ఇదే విషయం మీద యువతకి ఏం చెప్తారు సార్? వాళ్ళు అటుపక్క ఆకర్షితులు కాకుండా ఉండాలంటే తల్లిదండ్రులు కానీ యువతకు కానీ ఏం చెప్తారు?
తల్లిదండ్రులకు చెప్తున్నాను, దయచేసి మీ అబ్బాయిల మీద, మీ అమ్మాయిల మీద దృష్టి సారించండి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. వాళ్ళు ఎటువంటి వ్యక్తులతో కలుస్తున్నారు, వాళ్ళ స్నేహితులు ఎటువంటి వ్యక్తులు, అది కూడా గమనించండి. మంచి వ్యక్తులతో కలిస్తే ఆ వ్యక్తి తప్పు చేయరండి. కానీ స్నేహితులు మంచి వాళ్ళు కాదు, ఆ పరిస్థితిలో అటువంటి స్నేహితులతో కలిస్తే ఖచ్చితంగా వాళ్ళు తప్పులు చేస్తారు, నేరాలు చేస్తారు. సిమిలర్లీ గాంజాయి సేవించడం, ఎక్కువ మందు సేవించడం, ఇటువంటి చెడ్డ అలవాటు ఉంటే కూడా వాళ్ళు తప్పులు చేస్తారు.
డబ్బు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. మనకు ఎంత అవసరం, ఆ అవసరం కోసం అవసరం పూర్తి చేయడానికి డబ్బు అడగొచ్చు. కానీ లగ్జరియస్ లైఫ్ కోసం, విలాసం కోసం ఎక్కువ డబ్బు అడుగుతున్నారు. అప్పుడు మనం ఆలోచించాలి. ఈరోజు మేము ఇస్తున్నాం, రేపు ఇవ్వకపోతే అటువంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి వాళ్ళు దొంగతనాలు చేస్తారు, మనిషిని చంపేసి ఆ డబ్బు లాక్కొని వెళ్తారు. అందుకే 15 to 30 ఈ ఏజ్ చాలా ముఖ్యం. ఈ ఏజ్లో ఉన్న ప్రతి వ్యక్తి జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ మీద దృష్టి సారించాలి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి.
అంటే మనం ఈ మధ్యకాలంలో చూసినట్టయితే చాలా గంజాయి కేసులు కానీ ఇవి కానీ పట్టుకున్నాము. అటువంటి వాళ్ళు మైనర్లు ఎక్కువ మంది ఉన్నారు. అంటే రౌడీజంకి ఆకర్షితులు అవడానికి వాళ్ళే ముఖ్య కారణం అన్నారు. తల్లిదండ్రులు కూడా జాగ్రత్త చూసుకోవాలనుకున్నారు. ఈ మధ్యకాలంలో కొత్తగా రౌడీ షీట్ ఎవరిపైన ఓపెన్ చేశారు సార్?
ఎవరైనా తప్పు చేస్తే, బాడీలీ అఫెన్స్ చేస్తే, హత్యాయత్నం చేస్తే మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం. అందుకే చాలామంది నా దగ్గరికి వస్తారు. ఈరోజు కూడా ఒక వ్యక్తి వచ్చి, ఒక లేడీ వచ్చి నా అబ్బాయి మీద రౌడీ షీట్ ఉంది తొలగించండి అని చెప్తే నేను చెప్పాను, ఏం చేశారు? ఒక మర్డర్ కేసు ఉంది, మర్డర్ కేసు ఉంటే రౌడీ షీట్ ఉంటుంది అని క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మనం తప్పు చేసిన తర్వాత రౌడీ షీట్ తొలగించండి అని రిక్వెస్ట్ చేస్తే లాభం లేదు. అందుకే తప్పు జరగనీయకుండా, నేరం చేయకుండా జాగ్రత్త పడాలి.
Thank you sir. ఇది నగర కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు చెప్తున్న పరిస్థితి. ఎవరైనా సరే రౌడీ షీటర్ అవడానికి ముఖ్య కారణాలు అయితే మాత్రం ఈ మధ్యకాలంలో చూస్తున్న యువత అయితే మాత్రం లగ్జరీకి బానిస అయిపోయి, లేదనుకుంటే తల్లిదండ్రులు అజాగ్రత్తగా ఉండడం వల్ల ఈ మధ్యకాలంలో రౌడీ షీట్ ఓపెన్ అయ్యే వాళ్ళు చూస్తే వీరినైతే మేము గమనించాము. అటువంటిది ఆకర్షితులు అవడానికి కారణం, ముఖ్య కారణం తల్లిదండ్రులు వాళ్ళ పర్యవేక్షణలో జాగ్రత్తగా ఉండకపోవడమే కారణమని ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.